సార్, నిన్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఏపీ సీఎం మాట్లాడుతూ ఇప్పటికే తల్లికి వందనం అనే సంక్షేమ పథకాన్ని మార్పులు చేర్పులు చేస్తున్నాడు. అట్ that same time గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలను కూడా రద్దు చేయండి అని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది సార్. ఎట్లా చూస్తారు?
నేను ఇందాకనే చెప్పాను నీకు, ప్రిన్సిపల్ ఆఫ్ ఎస్టోపెల్ వైలేట్ చేయకూడదు. వైలేట్ చేస్తే ఏమవుతుంది, కోర్టుకు పోతారు. ఏంది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అదే, జగన్మోహన్ రెడ్డి చేస్తానంటే మంచి ఎట్ట చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు అంటాడు. ఏమవుతుంది, దాని మూలంగా కోర్టుకు వెళ్ళాలి. కోర్టుకు వెళ్తే ఎవరు ఎప్పుడు చేయలేను. చంద్రబాబు నాయుడు ఎన్నాళ్ళు బతుకుతాడు, జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు బతుకుతాడు. ప్రతి ఒక్క జీవి ఈ భూతలం మీద పుట్టిన ప్రతి జీవరాశికి ఏదో ఒక రోజు మరణం తప్పదు కదా. మరి ముందైతే చేసే తర్వాత చూద్దాం. చట్టం అంటే గౌరవం లేనటువంటి వాళ్ళు చేసేటువంటి పనులు ఇవి. విదేశాలకి మనకి తేడా అదేనబ్బా. విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి చట్టం మనం రాసుకున్నాం కాబట్టి మనమే గౌరవించాలని వాళ్ళు గౌరవిస్తారు. ట్రాఫిక్ సిగ్నల్ అయినా అంతే, ఇంకోటైనా అంతే. కానీ మన ఇండియాలో దరిద్రం ఏంది అంటే చట్టమా, అదేంది, అది ఎక్కడుంది, అరే వెళ్ళేవాడు ఎవరైనా అరెస్ట్ చేస్తారండి, చేస్తే బెయిల్ తెచ్చుకుంటా. అరే బెయిల్ తెచ్చుకున్నంత మాత్రం ఎట్ట కుదురుతుంది, ఆయన కోర్టు చుట్టూ తిరగాలంటే వాయిదాలు అడుగుతా. అరే వాయిదాలు ఎన్నెన్ని అడుగుతావా బాబు, జీవితాంతం అడుగుతా. మరి ఏదో ఒక రోజు డిసైడ్ కావాలి కదండి, సచ్చిన తర్వాత డిసైడ్ అవుతాము. కానీ రామోజీరావు గారి విషయంలో జరిగింది ఏంది, 17 సంవత్సరాలు డ్రాగన్ చేశారుగా, చేసింది తప్పు అని సంగతి ఆయనకు కూడా తెలుసు, ఆయనకి తెలిసి.
మార్గదర్శి.
ఇప్పుడు ఆయన చచ్చిపోయాడు, 2 సంవత్సరాలు జైలు శిక్ష ఉండదు, కానీ డబ్బులకు సంబంధించిన వ్యవహారం ఇంకా ఉంటుంది. ఉండని రామోజీరావు గారు తెలియదు అనుకుంటున్నాం ఇది ఆ సంగతి, ఆయన వైలేట్ చేశాడన్న సంగతి 100% తెలుసు ఆయనకి. ఎందుకు లాగాడా ఇన్ని రోజులు అంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి. లేకపోతే ఏమవుతుందంటే రామోజీరావు గారు మీరు చేసిన తప్పు అంటే 2 ఏళ్ళు జైలు పెట్టాలి ఆయన్ని. కానీ ఆయన ఏజ్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రపతి గారు ఎగ్జామ్షన్ ఇచ్చి ఉండొచ్చు. అది కూడా చెప్పాను నేను ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో. నేను ఆ వీడియోలు చేసినందుకు నన్ను అమ్మ నా బూతులు తిట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, బెదిరించినటువంటి వాళ్ళు ఉన్నారు, కారద్దాలు వాళ్ళు కొట్టారు, టైర్లు కొట్టారు. అంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్న నాగార్జున నీకు టైం అని చెప్పి నా మీద భుజం ఇచ్చేసి అని మాట్లాడా. నిష్పక్షపాతంగా మాట్లాడుకుందాం మనం, అదేం లేదు కదా. ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ఉద్దేశంతో మాట్లాడాను. ఆయన రామోజీరావు గారు మా కుటుంబానికి మంచి మిత్రుడు. ఆయన మా మామయ్య కోలా సైదులు రెడ్డి గారిని అన్నదాతకి చీఫ్ ఎడిటర్ చేశాడు. ఆయన 40 సంవత్సరాల నుంచి మాకు మంచి సంబంధాలు ఉన్నాయి ఆయనతోటి. కానీ ఆయన చేసింది తప్పు కాబట్టి తప్పే. ఆర్బీఐ చట్టము 45Sను వైలేట్ చేశాడు కాబట్టి 2 సంవత్సరాలు జైలు శిక్ష తప్పదు. రెండింతలు పెనాల్టీ కట్టాలి. 2600 మల్టిప్లైడ్ విత్ 2 అంటే ఎంత అయితే నీకు 5,200 కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ వాడు కూడాను 1200 కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారు ఆయన మీద. ఆ డబ్బులన్నీ కట్టాలి. 2 సంవత్సరాలు జైలు శిక్ష తప్పదు. అందుకని ఆయన ఏం చేశాడంటే 17 సంవత్సరాలు డ్రాగాన్ చేశాడు దాన్ని. ఇంక ఇప్పుడు ఆయన మనిషే లేడు కదా, ఇంక జైలు శిక్ష ఏముంటుంది, ఇంకా డబ్బులు ఎవరు ఏదో తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు కూడాను అదే పద్ధతిని అవలంబిస్తాడు. చంద్రబాబు నాయుడు గారి గురువు ఆయనేగా.
చంద్రబాబు నాయుడు గారికి గురువు ఆయనే కాదు, ప్రజలు కూడా మర్చిపోయి ఉంటారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నీకు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు తమ్ముళ్ళు మీ అందరూ రండి, వాళ్ళు చెప్పిన మాట వినబాకండి అంటే ఇద్దరు కలిసి చేసింది ఎవరు? వైస్రాయ్ హోటల్లో చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు అను రామోజీరావు గారే. చంద్రబాబు నాయుడు అను వాళ్ళు ఆయనకు సంబంధించిన వాళ్ళు ఒక 5 హోటల్లో ఉన్నారు. ఈయన రామోజీరావు గారు 15 మంది ఉన్నారని చెప్పాడు. అక్కడ నిజంగానే 15 మంది చేరినప్పుడు 25 మంది ఉన్నారని చెప్పాడు. 25 మంది ఇద్దరు 50 మంది ఉన్నారని చెప్పాడు. 2 గంటల్లో ఏమైపోయింది అది? 100 మంది అయిపోయారు. యాక్చువల్గా అక్కడ ఉన్నది ఎంతమంది అయ్యా బాబు అంటే 15 మంది కూడా లేరు. ప్రచారం అయితే చేసావుగా, ప్రచారం చేసినప్పుడు ప్రతిోడికి భయమే కదా, నేను బాగపోతే నాకేమవుతాను నీకు. అట్లా చేశాడన్న. అది దాన్నే వెన్నుపోటు అనేది, ఆగస్టు సంక్షోభం వెన్నుపోటు అంటారు. చంద్రబాబు నాయుడు గారికి ఆగస్టు మంతం అంటే టెర్రర్ అనమాట. కారణం ఏంటంటే ఇది. అది అట్లా వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నాడు. కానీ ఫైనల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు దాకా వెళ్ళి నాకు భద్రత కల్పించండి అని అడగాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఉంది. ఆయన కనుక చేస్తే కనుక 40 years industry, decency, dignity. Rajasekhara Reddy గారికి తోటి నేను చెప్పింది, ఆయన అనుభవం ఏందో కూడా చెప్పి, ఇంకెందుకంటే అవసరం లేదు. మరి కలెక్టర్ల మీటింగ్లో చెప్పాడు, సంఘ సంవత్సరాలు మామూలుగా చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు చెప్పడానికి ఏమో చాలా చెప్తున్నాడు, చెప్పేదాంట్లో 10% కూడా చేయడు. అది కదా వచ్చిన problem.
Thank you sir.
Right.
So ఇది ఏపీలోని తాజా రాజకీయాలపై ప్రముఖ సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకులు నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.